అందరికీ నమస్కారం. ఈరోజు మీరు Talapatra Nidhi అని మన ఛానల్ని చూస్తున్నారు. ఇప్పుడు మన ఛానల్లో గుడిలో ఉండే గంట ఎన్నిసార్లు కొడతాము, ఏ విధంగా కొడతాము అనే విషయం గురించి తెలుసుకోబోతున్నారు. మనం ఏదో ఒక సందర్భంలో దేవాలయానికి వెళ్తాము. వెళ్ళినప్పుడు మనం అక్కడ ఉన్న గంటను మూడుసార్లు కొడతాము. ఇందులో దాగి ఉన్న అంతరార్థం తెలియని వారు గ్రహించగలరు. ఏకతాడే మరణం చైవ, ద్వితాడే వ్యాధిపీడనం, త్రితాడే సుఖమాప్నోతి తద్ఘంటానాద లక్షణం. భావము: దేవుని ముందు గంట ఒకసారి మాత్రమే కొట్టి ఊరుకుంటే అది మన మరణానికి సంకేతం. రెండుసార్లు కొట్టి ఊరుకుంటే వ్యాధుల ద్వారా పీడింపబడతాము. మూడుసార్లు ముచ్చటగా ఘంటానాదం చేయటం చేత శరీరమునకు మనస్సుకు సుఖము కలుగుతుంది. మరియు మనం గంట కొట్టేటప్పుడు గంటను దేవుని వైపు కాకుండా మన వైపుకు గంటను కొడితే శుభము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.